ఖమ్మం జిల్లాలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ, రాష్ట్ర అభివృద్ధి సంఘం ప్రధాన కార్యదర్శి Nandagopal, social justice chairman Nagula Srinivas Yadav, Gopi తదితరులు పాల్గొన్నారు.
తినేది ఉంది జనాల కన్నా అయిపోయింది.
వెంటనే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ వెంటనే, వెంటనే బీసీ రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ వెంటనే, స్థానిక సంస్థల్లో
పంపించేసిన
కూర్చో కూర్చో.
వీడియో ఫోటో దిగి.
ఫోటో తీయమ్మా, ఒక్క నిమిషం.
అరే ఇంతసేపా?
ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశము పంచాయతీరాజ్, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఖచ్చితంగా కల్పించాలని, ఏదైతే చట్టం ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇవ్వడం జరిగిందో అది తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వారి బాధ్యతను నిర్వహించింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మీద తోసేసింది. అంటే B J P in the power కాబట్టి ఖచ్చితంగా షెడ్యూల్లో చేర్చడము, బిల్ పాస్ చేయించడము బీజేపీ యొక్క శ్రేణులపై ఉన్నది. బీజేపీ ఏదైతే నాయకత్వం వహిస్తారో అధ్యక్షుల వారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మోడీ సర్కార్ మీద ఉందని మేము మీకు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా బీజేపీ ఏదైతే లోపాయికారితనంతో బీసీలకు మోసం చేస్తాము, బీసీ ముఖ్యమంత్రి అవుతామని ఏదో అంటున్నారు, కానీ practicality they are not doing anything to these people. కాబట్టి ఖచ్చితంగా మేము మీ ద్వారా వారి దృష్టికి తీసుకుపోతున్నాము. మీరు సానుకూలంగా స్పందించండి. బీజేపీ ప్రభుత్వము ఏదైతే బీసీ ముఖ్యమంత్రి అంటుందో, ఒకవైపు ముఖ్యమంత్రి అంటూ ఇంకొక వైపు మరి ఏం చేయకపోవడం అనేది మీరే ఆత్మపరిశీలన చేసుకోవాలని మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. కిషన్ రెడ్డి గారు కూడా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. బీజేపీ నాయకత్వం వహిస్తున్నాం, ఇక్కడ తెలంగాణలో నేనే అధ్యక్షుని అంటున్నావు కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి, పునఃపరిశీలించుకోండి. మీరు ముఖ్యమంత్రి అంటేనే కాదు, ఆ వర్గాలకు మీరు ఏం చేసిరు? బీసీలలో most of the backward classes even not in a position to, అది ఒక తులం బంగారం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందులో బ్యాక్వర్డ్ క్లాసులలో తులం బంగారం లేని మహిళలు లక్షలాది మంది ఉన్నారు, కోట్లాది మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది? రిజర్వేషన్ అనేది ఏదో మీరు ఇచ్చే భిక్ష కాదు, రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కును మీరు అమలు చేయడంలో లోపం ఉందని మేము తెలియజేస్తున్నాము. రాజ్యాంగం ఏదైతే కల్పించిందో ఆ హక్కును ఏదైతే చట్టం ద్వారా కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ ఏదైతే బాధ్యత నిర్వహించిందో మీరు కూడా ఆ బాధ్యత నిర్వహించండి. లోకల్ బాడీలో మీరు ఏమని చెప్పుకొని పోతారు, ఏ ముఖం పెట్టుకొని పోతారని మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు ఒక ఆలోచన చేయండి, ఒక విజ్ఞత గల వ్యక్తిగా ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించండి, బాధ్యత నిర్వర్తించండి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
బోయ క్లబ్ సంస్థ అధ్యక్షుడిని. మిత్రులారా, ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే మీ పత్రికా విలేకరులు చెప్పాలనే లక్ష్యంతో మన ఎర్ర సత్యనారాయణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో సబ్జెక్ట్ ఒక్కటే, ఫార్టీ టూ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసినాకనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లకు పోవాలనేది మా డిమాండ్. నిన్న హైకోర్టును ఏదో ఆశ్రయించినట్టు, హైకోర్టు ఏంటంటే అది కామన్, ఎలక్షన్ పెట్టాలని చెప్పడం కామన్, అది ఎవరైనా సోషల్ జస్టిస్ అంటే దాన్ని అంటారు, జస్టిస్ జడ్జిమెంట్ కూడా అదే అంటారు. కానీ ఈ ఫార్టీ టూ పర్సెంట్ చెప్పింది ఎవరు? కామారెడ్డి డిక్లరేషన్ల కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఏదో అసెంబ్లీలో బిల్ పాస్ చేసినాం, మీరు పార్టీ ఆర్టికల్ ఫార్టీ టూ ఎందుకు ఉపయోగిస్తారు? అది సెంట్రలా స్టేట్ అనేది మీరు ఇద్దరు మాట్లాడుకోండి. పదిసార్లు పోతున్నారు, పొద్దుగా లేకి పొద్దుగా లేచి విమానం ఎక్కుతారు, ముఖ్యమంత్రి రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకుంటాడు. మరి ఫార్టీ టూ పర్సెంట్ గురించి ఎందుకు ఆలోచన చేస్తలేడు?
నేను ప్రెస్ మీట్లో మళ్ళీ మాట్లాడుతాను.
సో మనకు కావాల్సింది ఒకటే ఒక విషయం, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ లేకుండా స్థానిక సంస్థల ఎలక్షన్లో పోతే అయ్యా బీజేపీ పార్టీ అధ్యక్షుడు సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు మీరు చొరవ చూపెట్టాలి. మీది ఏం పోతుంది చెప్పు, ఈ స్టేట్కి వేయండి ఫార్టీ టూ పర్సెంట్, మీకు మంచి పేరు వస్తుంది కదా. మీరు కూడా రేపు ఎలక్షన్లో పనుకు పాలు పాల్గొంటారు, ఏమని చెప్తారు బీసీలకు, ఏమని ముఖం ముఖం చూపెడతారు? మన బీసీ ముఖ్యమంత్రి అంటారు మీరు, ఆయన బీసీ ముఖ్యమంత్రి అంటాడు, ఈయన బీసీ ఫార్టీ టూ పర్సెంట్ అంటాడు. మరి ఇద్దరిలో ఎవరు తోడు దొంగలా ఆటాడుతారు? ఎందుకంటే మా డిమాండ్ ఒకటే, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ లేకుండా ఈ ఎలక్షన్లో మీరు పోవాలనుకుంటే ఈ రెండు పార్టీలను బొందబెట్టేది ఖాయం, స్థానిక సంస్థల్లో బీసీలే పార్టీ పెట్టుకొని గెలిచేది ఖాయం. Thank you మిత్రులు.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎర్ర సత్యనారాయణ గారు, అదే మాదిరిగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందగోపాల్ గారు, Forum for Social Justice B C Lawyers Forum for Social Justice chairman Nagula Srinivas Yadav గారు, గోపి గారు ఏర్పాటు చేసే మీడియా సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. దానికంటే ముందు హైకోర్టు ఒక తీర్పు, అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని పిలిచి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు నిర్వహించడం లేదని చెప్పి ప్రశ్నిస్తూ మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎన్నికల కమిషన్ను రెండు రెండింటిని కూడా ప్రశ్నిస్తూ మాట్లాడడం జరిగింది. నిజానికి స్థానిక సంస్థల రిజర్వేషన్లు పోయిన సంవత్సరం జరగాల్సి ఉండే, వేర్వేరు కారణాల వల్ల అది వాయిదా పడుతూ వచ్చింది. ముఖ్యమైన సందర్భం ఏంటంటే, పోయిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో మాకు ఓట్లేసి గెలిపిస్తే ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్లను అమలు చేస్తూ మేము మీకు ప్రత్యేక అవకాశం కల్పిస్తామని చెప్పి హామీ ఇస్తూ ఎన్నికలకు రావడం జరిగింది. వాళ్ళు ఎన్నికలకు వచ్చిండ్రు, బీసీలందరూ ఆదరించిండ్రు, పెద్ద ఎత్తున ఓట్లేసిండ్రు. దాని ఫలితంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది.
ప్రభుత్వం ఏర్పాటై సుమా సుమారుగా సంవత్సరం నర అవుతుంది. సంవత్సరం నర అయిన సందర్భంగా నిజానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అది అధికారంలోకి వచ్చిన తర్వాత కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించడం జరిగింది. అదే మాదిరిగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిండ్రు. అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. దాని తర్వాత గవర్నర్కు పంపడం జరిగింది. గవర్నర్ కూడా ఆమోదిస్తూ కేంద్ర ప్రభుత్వానికి పంపింది. ఈ ఈ సందర్భంగా చేయాల్సిన పని ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఆమోదిస్తూ అక్కడ చట్టం చేయాల్సిన సందర్భం. కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ పంపించి సుమారు రెండు నెలలు దాటిపోయింది, మూడు నెలలు కావస్తుంది. మూడు నెలలైనా కూడా దాన్ని చాలా నిర్లక్ష్యం చేస్తూ చిన్నచూపు చూస్తూ ఇప్పటి వరకు దాన్ని ఎక్కడ కూడా పట్టించుకోలేదు. కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్రంలో దేశంలో ఎక్కడ కూడా ఎఫ్సీలు మాకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కావాలని చెప్పి ఎక్కడ ఎటువంటి రాజకీయ ఉద్యమాలు చేయలేదు, ఎటువంటి వినతి పత్రాలు సమర్పించలేదు, ఎటువంటి కార్యక్రమాలు కూడా చేయలేదు. ఎవరు అడగని ఒక అంశాన్ని తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ పేరు మీద ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వాళ్ళకు రిజర్వేషన్లు కల్పిస్తూ పది శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ పార్లమెంట్లో బిల్లు పెట్టి వెంట వెంటనే ఒకరోజు లోక్సభ, రెండో రోజు రాజ్యసభ, మూడో రోజు రాష్ట్రపతి ఆమోదం, వెంట వెంటనే ఆమోదం చేసి మూడు రోజులను బిల్లు పాస్ చేసి దాన్ని శాసనం చేసి దాన్ని ఒక దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించింది. వెంటనే స్పందించిన టీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరు మీద ఎఫ్సీలకు పది శాతం రిజర్వేషన్లను మేము అమలు చేస్తామని చెప్పి ఈ దేశంలో మొట్టమొదటిగా స్పందించి దాన్ని అమలు చేసినటువంటి రాష్ట్రం తెలంగాణ బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఆధిపత్య దోపిడీ వర్గాల మీద ఉన్నటువంటి ప్రేమ ఈ రాష్ట్రంలో దేశంలో మెజార్టీ ప్రజలకు ఉన్నటువంటి బీసీల మీద ఎందుకు లేదని చెప్పి కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. నిజానికి బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి జ్యోతిరావు పూలే నుండి ఈ రోజు వరకు మధ్యలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కాన్షీరామ్, ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, శరద్ యాదవ్, రామ్విలాస్ పాస్వాన్ లాంటి ఎంతోమంది జాతీయ నాయకులు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అనేక రూపాల్లో పోరాటాలు చేస్తూ వచ్చింది. పోరాటాలు ఎన్ని జరిగినా కూడా చేస్తున్న పోరాటాలు విజయవంతమవుతాయి. కానీ ఎక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్ల విషయంలో, బీసీలకు బడ్జెట్ కేటాయింపు కేటాయింపు విషయంలో ఎక్కడ కూడా చిత్తశుద్ధి చూపినట్టు ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆధిపత్య దోపిడీ వర్గాల మీద ఉన్న ప్రేమ బీసీల మీద ఎందుకు లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతగా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది, తీర్మానం చేసింది, గవర్నర్ కూడా ఆమోదించిండు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్న విషయం ఏంటంటే, మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించిండు. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నిటితోని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ బీసీ సంఘాలను కూడా కలుపుకొని బీసీ సంఘాల ఆధ్వర్యంలో, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి వీళ్ళందరినీ ఢిల్లీకి తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే ఆ బిల్లును ఆమోదించే విధంగా, పార్లమెంట్లో బిల్లు పెట్టే విధంగా వాళ్ళకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది, పెద్ద ఎత్తున లాబింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. అదే సందర్భంలో పార్లమెంట్లో ఉన్నటువంటి బీసీ ఎంపీలు ఈ తెలంగాణ రాష్ట్రం మాత్రమే కాదు, ఈ దేశంలో సుమారుగా ఎనభై మంది బీసీ ఎంపీలు ఉన్నారు. బీసీ ఎంపీలు అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరి మద్దతు కూడా కట్టి పార్లమెంట్లో పెద్ద ఎత్తున రాజకీయ కార్యక్రమం ప్రవేశపెడితే, లేదా ఒక రాజకీయ కార్యక్రమం ఇస్తే పార్లమెంట్లో పెద్ద ఎత్తున గొడవ అవుతుంది. ఆ గొడవ అయినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి బీసీలకు రిజర్వేషన్ల మీద అక్కడ బిల్లు ప్రవేశపెట్టి దాన్ని శాసనంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందించుకుని పనిచేయాలని చెప్పి పీసీసీని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు కూడా స్పందించకపోతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతీయ పార్టీలను, జాతీయ పార్టీలను కలుపుకొని ఎట్లయితే రాజకీయ ఉద్యమం చేసినామో అదే పద్ధతిలో ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను కూడా కలుపుకొని, కలిసి వచ్చే జాతీయ పార్టీలు అన్నింటిని కూడా కలుపుకొని, ముఖ్యంగా ఉత్తర భారతదేశానికి సంబంధించిన ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర, అదే మరి పార్లమెంట్లో కూడా ఒక రాజకీయ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ప్రకటిస్తే తప్పనిసరిగా అది బిల్లు పాస్ అయి రావడానికి అవకాశం ఉంటుంది. దానికోసం ఇక్కడ ఉన్నటువంటి సంఘాలను, బీసీ ప్రజలను, రాజకీయ పార్టీలను కలుపుకోవాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు మద్దతుగా పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున రాజకీయ కార్యక్రమం రూపొందించి ఒక వారం పది రోజులలో ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకొని స్థానిక సంస్థల్లో ఎన్నికల కోసం పోవాల్సిన అవసరం ఉంటుంది. అది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత కూడా. ఒకవేళ అట్లా ఆ బాధ్యత కనుక నిర్వహించకపోతే రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీల పట్ల సవతి తల్లి ప్రేమను చూపించినట్టు అవుతుంది. కాబట్టి మీ మీద ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఏదైతే ఉన్నదో ఆ పాజిటివ్ ఒపీనియన్ను కాపాడుకోవాలంటే, మీ మీద ఉన్న గౌరవాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాజకీయ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు సంబంధించి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఎనిమిది మంది ఎంపీలు ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి వాళ్ళ పాత్ర ఏంది, వాళ్ళ బాధ్యత ఏంది అనేది కూడా వాళ్ళ నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఆ నిలదీసే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అదే మరి మా బీసీ సంక్షేమ సంఘం నుండి కూడా మేము చొరవ తీసుకుంటాం, మిగతా వాళ్ళందరినీ కూడా కలుపుకొని వస్తాం. బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు, తర్వాత బీజేపీ పార్టీని కూడా నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ రాష్ట్రంలో బీజేపీ పార్టీ, బీజేపీకి సంబంధించిన ఎంపీలు, రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, బీసీ సంఘాలు అందరం కలిసి దీన్ని సాధించుకోవడం కోసం ఢిల్లీకి పోదాం. ఆ ఢిల్లీ కార్యాచరణ ప్రకటించడం కోసం ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దానికి బాధ్యత వహించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.